ఫ్రెండ్స్, ఒక రేకుల హౌస్ ఇంత అందంగా నిర్మించాలంటే మేము ఏ విధమైన వర్క్ చేస్తామో, వీటికి ఏ ఏ మెటీరియల్ పట్టినాయి, వాటికి ఎంత ఖర్చు అయ్యింది, వర్క్ చేస్తున్నప్పుడు ఈ రేకుల హౌస్ స్ట్రాంగ్గా ఉండే విధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో పూర్తిగా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ వచ్చేసి రెండు పోర్షన్ లెక్క హౌస్ ఇది. సైడ్ బై సైడ్ అయితే రెండు పోర్షన్స్ ఉంటాయి. సింగిల్ బెడ్రూమ్ లెక్క ఈ హౌస్ అయితే నిర్మించినారు. ఫ్రంట్ చిన్న హాల్ లెక్క అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ ఒక కిచెన్ ఉంటుంది. ఈ విధంగా రెండు పోర్షన్ లెక్క హౌస్ ఉంది ఇది. ఈ హౌస్ మనం ఈ ప్లాన్ ని పైన కొంచెం చేంజ్ చేసి రేకుల హౌస్ అయితే నిర్మిస్తున్నాము. స్టార్టింగ్ లో మీరు చూసారు కదా, ఆ విధమైన హౌస్ అయితే నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ సంబంధించిన టాప్ లో ఉన్న పిల్లర్ రాడ్స్ అన్ని కూడా విరిగిపోవడం జరిగింది. పూర్తిగా తుప్పు పట్టి విరిగిపోయాయి. కొన్ని కొన్ని అయితే రాడ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా తుప్పు పట్టి అయితే ఉన్నాయి. వాటిని రికవరీ చేసి స్ట్రాంగ్గా ఉండే విధంగా పిల్లర్స్ అయితే వేస్తున్నాము. మనకి పిల్లర్స్ ఉన్న ఏరియాలో హోల్స్ అయితే వేసాము. బీమ్ బాటమ్ రాడ్స్ మనకి తగిలే విధంగా హోల్స్ అయితే వేసాము. స్క్వేర్గా కట్ చేయడమే జరిగింది. మీరు చూస్తున్న ఈ స్లాబ్ వచ్చేసి ఓల్డ్ స్లాబ్ ఇది. వీటికి బాటంలో భీములు అయితే ఉండవు, ఓన్లీ స్లాబ్ రాడ్స్ మాత్రమే ఉన్నాయి. వాటికే వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము. చూడండి, ఇక్కడ మేము ఏ విధంగా చేస్తున్నామో ఆ విధంగా మీరు వర్క్ చేసుకొని రేకుల షెడ్ లేదంటే స్లాబ్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ పిల్లర్ రాడ్స్ సంబంధించి టోటల్గా 12 mm యూజ్ చేస్తున్నాము. నాలుగు మూలలు కూడా వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము ఇక్కడ. ఈ విధంగా వెల్డింగ్ చేసిన తర్వాత వీటిలో కాంక్రీట్ వేసి మార్కింగ్ కూడా చేయడం జరుగుతుంది. పిల్లర్ మార్కింగ్ స్టార్టింగ్లో మనం చేసుకోవాలి, తర్వాత పిల్లర్ వేసే ముందు కూడా మార్కింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం బిల్డింగ్ చేపిస్తున్నాం కాబట్టి అవి పర్ఫెక్ట్గా అయితే ఉండాలి, సైడ్ అవ్వకుండా వెల్డింగ్ అయితే చేపించుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ డే వీటన్నిటికీ కూడా ఫిల్లర్స్ అయితే వేస్తాము. కింది లేయర్ వన్ డే వేస్తాము, సెకండ్ లేయర్ సెకండ్ డే వేయటమే జరుగుతుంది. తర్వాత వచ్చేసి పైన టాప్లో రేకు కూడా వేయటమే జరిగింది. ఫ్రెండ్స్, అయితే ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి ట్రిపుల్ బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, ఒక టాయిలెట్ ఇవ్వటం జరిగింది.
మొత్తం టోటల్ SFT వచ్చేసి 900 SFT, 2 సెంట్ల స్థలంలో 100 స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే నిర్మాణం జరిగింది. 100 గజాల్లో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. బెడ్రూమ్ కొలతలు చూస్తే కనుక మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి 12 12 సైజు కలిగిన మెయిన్ బెడ్రూమ్ ఒకటి. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 12 ఫీట్ల పొడవు, 11 ఫీట్ల వెడల్పు సెకండ్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్ వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది కూడా ఇంకొక పోర్షన్ లెక్క ఇవ్వటం జరిగింది. 12 ఫీట్ల పొడవు, 7 ఫీట్ల వెడల్పు అయితే ఉంటుంది. పక్కన మనకి టాయిలెట్ ఇచ్చాము. 4 ఫీట్ల వెడల్పు, 7 ఫీట్ల పొడవు అయితే ఉంటుంది. పక్కన కిచెన్ అయితే ఇచ్చాము ఆగ్నేయ దిశలో. ఇవన్నీ కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను. మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపించడం జరుగుతుంది. 6 ఫీట్ల 8 ఇంచుల వెడల్పు, 7 ఫీట్ల పొడవు కలిగిన కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యలో ఒక సందు లెక్క అయితే ఉంటుంది. ఈ 2 బెడ్రూమ్స్ కూడా ఫ్రంట్ ఉంటాయి. బ్యాక్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, టాయిలెట్, పక్కన కిచెన్ ఉంటుంది. ఇవి సెపరేట్ సెపరేట్ బిల్డింగ్ లెక్క నిర్మించడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇంకా మనకి ప్లేస్ ఉండిపోవడంతో నెక్స్ట్ వెనక సైడ్ వంట రూమ్ లెక్క స్లాబ్ వేయటం జరిగింది. ఈ హౌస్ మొత్తం కూడా 9 by 9 inch pillars అయితే వేసాము. ప్రతి 3 ఫీట్లకి కాంక్రీట్ బెడ్ అయితే వేయటం జరుగుతుంది. ఇక్కడ 3 ఫీట్లకి ఒక బెడ్ వేసాము. 8 mm డోర్స్ అయితే యూజ్ చేసాము. ఇక్కడ మీరు చూడవచ్చు. 6 డోర్స్ అయితే తీసుకున్నాము. 8 విండోస్ అయితే తీసుకున్నాము. మొత్తం వాల్స్ అన్ని కూడా 4 ఇంచెస్ అయితే తీసుకున్నాము. వాస్తు ప్రకారము నిర్మాణం చేసాము. ఉల్లోపు కొలతలు మనం పర్ఫెక్ట్గా సరిపెట్టినాము. ఎక్స్ట్రా పిల్లర్స్ వచ్చేసి మనకి అవుట్ సైడ్ అయితే ఉంటాయి. ఈ వర్క్ చేయడానికి టోటల్గా బ్రిక్స్ వచ్చేసి ఒక లోడ్ వచ్చేసి రెడ్ బ్రిక్ తీసుకున్నాము. 200 లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే తీసుకున్నాము. వన్ లోడ్ వచ్చేసి మనకి హైట్ వచ్చేసి డోర్స్ హైట్ అయితే వచ్చినాయి. గుమ్మాల హైట్కి కట్టుబడి అయితే వచ్చింది. టోటల్గా 5000 వరకు బ్రిక్స్ అయితే వస్తాయి. పైన లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే యూజ్ చేసాము. ఇవి వచ్చేసి 200 బ్రిక్స్ వరకు తీసుకోవడం జరిగింది మిగతా వర్క్ కంప్లీట్ చేయడానికి. వీటికి సంబంధించిన విండోస్ వచ్చేసి UPVC Windows అయితే యూజ్ చేస్తాము. టోటల్గా పెయింటింగ్ వేసి పుట్టి పెట్టి వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ రేకుల హౌస్ నిర్మించడానికి ఏ ఏ మీటర్లు పట్టుతున్నాయి, వాటికి ఎంత ఖర్చు అయిందనేది ఇప్పుడైతే చూద్దాము. ఇవి కాస్ట్లో కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు, కొంచెం తగ్గవచ్చు, కొంచెం పెరగవచ్చు. ఏరియాని బట్టి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఫిల్లర్స్ సంబంధించి టోటల్గా 12 ఫిల్లర్లు అయితే వేసాము. 12 ఫిల్లర్లకి 60,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ శాండ్ సంబంధించి ఒక 30,000 రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. మనకి 8 యూనిట్ల వరకు శాండ్ అయితే పడుతుంది టోటల్గా. కిందిన ఫ్లోర్తో కలుపుకొని 8 యూనిట్ల వరకు పడుతుంది. ఒక 30,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఏరియాని బట్టి శాండ్ కాస్ట్ కూడా కొంచెం పెరగవచ్చు. నెక్స్ట్ ఈ షెడ్కి రేకులు వేయడానికి ఒక 1,00,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ బ్రిక్స్ వచ్చేసి రెడ్ బ్రిక్ తీసుకున్నాము. స్మాల్ బ్రిక్స్ వచ్చేసి 1 లోడ్ తీసుకున్నాము. 200 లైట్ వెయిట్ బ్రిక్స్ తీసుకున్నాము. టోటల్గా బ్రిక్స్ సంబంధించి 44,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఖర్చు అయితే అయింది. నెక్స్ట్ ఇంకా మనకి ఇవన్నీ కట్టుబడి అంతా కంప్లీట్ అయిన తర్వాత, ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఈ హౌస్ సంబంధించి సీలింగ్స్కి, ప్లంబింగ్కి, ఇంకా పుట్టి పెట్టి పెయింటింగ్ వేయడానికి, ఎలక్ట్రికల్కి, ప్లంబింగ్ సంబంధించి టోటల్గా 1,20,000 రూపాయల నుంచి 1,30,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఇంకా వీటికి సంబంధించి డోర్స్ అయితే 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. వీటికి సంబంధించి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేస్తాము. యూపీవీసీ విండోస్ వచ్చేసి ఒక 40,000 రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది టోటల్గా. వీటన్నిటికీ కలిపి ఒక 90,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఇంకా సిమెంట్ సంబంధించి 120 బ్యాగ్స్ అయితే పడుతున్నాయి. టోటల్గా 40,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. కాంక్రీట్ బెడ్ వేయడానికి 8 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. 3,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. వర్కర్స్ సంబంధించి 1,60,000 రూపాయల నుంచి 1,80,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది.
ఈ హౌస్ మొత్తం కూడా నార్మల్ ఫ్లోర్ వేసాము. కిచెన్కి టాయిలెట్స్కి సంబంధించి టైల్స్ వేయటమే జరిగింది. టైల్స్ సంబంధించి ఇంకొక 15,000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా ఒక రేకుల హౌస్ ఈ విధంగా నిర్మించాలంటే కనుక 6,50,000 రూపాయల నుంచి 7 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒకవేళ మనం సేమ్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో వేసుకోవాలంటే కనుక 9 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది సేమ్ హౌస్ మనం నిర్మించుకుంటే కనుక. ఇదే హౌస్ మనం చాలా తక్కువ బడ్జెట్లో పునాది హైట్ తక్కువ వేసుకొని ఐరన్ పైపులు యూజ్ చేసుకొని ఒక రేకుల హౌస్ నిర్మించుకోవాలంటే కనుక 2,50,000 రూపాయల వరకు బ్రిక్ వర్క్ వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మనం ప్లాస్టింగ్తో కలుపుకుని చేపించుకోవాలంటే కనుక చాలా తక్కువ బడ్జెట్లో 4,50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా ప్లాస్టింగ్ చేసి డోర్స్ పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి తక్కువ బడ్జెట్లో మనం నిర్మించుకోవాలంటే కనుక 5 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. అయితే మనం తక్కువ బడ్జెట్లో నిర్మించిన రేకుల హౌసెస్ ఉన్నాయి, మన ఛానల్లో చూడొచ్చు. ఎక్కువ బడ్జెట్లో నిర్మించిన రేకుల హౌసెస్ కూడా ఉన్నాయి, చూడండి. మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. వేటికి ఎంతెంత ఖర్చు అయిందని కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టాయిలెట్ పైన చిన్న అటకైతే వేస్తున్నాము. సెంటరింగ్ పెట్టిన తర్వాత ఐరన్ కడుతున్నాము. ఐరన్ కట్టి కాంక్రీట్ వేయటమే జరుగుతుంది.
మనం ఈ వర్క్ చేస్తున్నప్పుడు వర్షం కూడా రావడం జరిగింది. వర్షం వచ్చినప్పుడు రేకుల హౌస్ సంబంధించి సౌండ్స్ అయితే మీరు చూడొచ్చు, చాలా విపరీతమైన సౌండ్ అయితే వస్తుంది. వీలైనంత వరకు సిమెంట్ రేక్ అయితే వేసుకోండి, కొంచెం సౌండ్ కంట్రోల్ అవుతుంది, వీటి కూడా తక్కువ అయితే వస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు ఉంటే కనుక కంపల్సరీ మీరు ఈ ఐరన్ షీట్లు అయితే వేసుకోవాలి, లేదంటే త్వరగా పగిలిపోయి పాడైపోతాయి. వర్షం వచ్చినప్పుడు ఇక్కడ డ్రాప్స్ అయితే పడుతున్నాయి చూడొచ్చు. మరీ హెవీ డ్రాప్స్ అయితే పడవు, కానీ ఒక్కొక్క డ్రాప్ అయితే పడటం జరుగుతుంది. ఒక చెమట బిందువు లెక్క డ్రాప్ పడటం జరుగుతుంది. మనం పిఓపి సీలింగ్ చేయించుకుంటే కనుక కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉంది. మెయిన్గా మనం ఎక్కడ లీకేజీలు లాంటివి లేకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పైన మనం వాటర్ ట్యాంక్ కూడా సెట్ చేస్తాము. రేకుల హౌసెస్ పైన మూడు విధాలుగా ట్యాంకులు సెట్ చేయడమే జరిగింది. మన ఛానల్ అయితే చూడొచ్చు, పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాము, వర్క్ చేస్తూ మీకు చూపించడమే జరిగింది. బ్రిక్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత టోటల్గా ప్లాస్టరింగ్ చేసాము. ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ కూడా వేయటమే జరిగింది. పక్కన టాయిలెట్ చూడొచ్చు, నెక్స్ట్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. సైడ్ బై సైడ్ అయితే మూడు కూడా ఇవ్వడమే జరిగింది. ఫ్రంట్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇచ్చాము.
వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత డోర్స్కి మొక్క పెట్టించి పెయింట్ వేసాము. నెక్స్ట్ వాల్స్ సంబంధించి పుట్టి పెట్టి పెయింటింగ్ వేయటం జరిగింది. హౌస్ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను హౌస్ ఎలా ఉందనేది. ఇది ఫ్రెండ్స్ మొత్తం టోటల్గా మేము ప్లాస్టింగ్ చేసిన తర్వాత పుట్టి పెట్టి పెయింటింగ్ వేసిన తర్వాత హౌస్ ఈ విధంగా అయితే వచ్చింది. ఫ్రంట్ రెండు డోర్లు వస్తాయి. సైడ్ బై సైడ్ 2 విండోస్ ఇచ్చాము. బెడ్రూమ్ సంబంధించి 2 విండోస్ ఇచ్చాము. 2 డోర్స్ వస్తున్నాయి. రెండు రూమ్లు కూడా ఈ విధంగానే వర్క్ చేసాము. ఈ రెండు రూమ్లకి కబోర్డ్స్ అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ వీటికి వుడ్తో కబోర్డ్స్ చేపించుకోవడం జరుగుతుంది. టాప్లో సీలింగ్స్ చేపించాము. కింద వచ్చేసి నార్మల్ ఫ్లోరింగ్ మాత్రమే వేయటం జరిగింది. టోటల్ వర్క్స్ అంతా కూడా 4 ఇంచ్ బ్రిక్ వర్క్ అయితే చేసాము. నెక్స్ట్ ఈ హౌస్ సంబంధించి బ్యాక్ సైడ్ ఇంకొక పోర్షన్ ఉంది కదా, ఈ పోర్షన్ సంబంధించి సింగిల్ బెడ్రూమ్, కిచెన్, టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది బెడ్రూము. బెడ్రూమ్ సంబంధించి single window, single cupboard, single door ఇచ్చాము. నెక్స్ట్ కిచెన్ చూడండి. కిచెన్కి డోర్ ఇచ్చాము. 2 విండోస్ ఇవ్వటం జరిగింది. 1 విండో ఒక జాలీ లెక్క ఇవ్వటం జరిగింది. ఎల్ షేప్ ప్లాట్ఫామ్కి టైల్స్ వేయటం జరిగింది. వాల్ కూడా సింపుల్గా టైల్స్ వేయడం జరిగింది. ఒక కబోర్డ్ ఇచ్చాము. టాయిలెట్ సంబంధించి అటకైతే ఇక్కడ చూడొచ్చు. పైన మనం స్టోర్ చేసుకోవడానికి పైన చిన్న అటక ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టాయిలెట్ చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా 4 ఫీట్స్ వెడల్పు, 7 ఫీట్స్ పొడవు కలిగిన టాయిలెట్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో 908 SFT కలిగిన ఒక రేకుల హౌస్ 2 సెంట్ల స్థలంలో 100 గజాల్లో నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ మెటీరియల్ పడుతుంది అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ రేకుల హౌసెస్ అలాగే బిల్డింగ్ సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్ అయితే చూడొచ్చు. Thank you so much.